చెప్పండి, ఇక్కడ రమ్య గ్రౌండ్స్ లో జరుగుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలియదు.
ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రజల యొక్క విద్యా వైద్యం మీద కక్ష కట్టేటువంటి నాయకుడిని మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చూస్తా ఉన్నాం. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించేటువంటి నాయకుడికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తిరుగుబాటు బావుట ఎగరేస్తున్నారు అన్నమాట. ప్రజలకు విద్యా వైద్యం అనేది ప్రభుత్వం బాధ్యత కాదా? గతంలో కూడా ఇట్లాగే అంచెలంచెలుగా విద్యను ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పేసి ఆ రోజు చెప్పి ఈ రోజు రెండో విడతగా వైద్యం మీదకి వచ్చి పడ్డారు. ప్రజల ఆరోగ్యం చూసుకోవడం చేతగా నాయకుడు ఉంటే అంత ఊడితే అంత అనే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం తిరగబడుతున్నారు. జాగ్రత్త వహించి ఇంతటితో ఈ నిర్ణయాన్ని విరమించుకోకపోతే ఇదే ఆఖరి రాజకీయ సమాధి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా ఈ రోజు చంద్రబాబు గారికి నేను హితవు చెప్తా ఉన్నాను.
సార్, ఇదే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా జరుగుతుంది. అండ్ ఇక్కడ హైదరాబాద్ లో ఎప్పటి నుంచో ఇక్కడే ఉండిపోయిన, ఇక్కడ ఉంటున్నటువంటి ఈ ఆంధ్ర ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు ఈ కార్యక్రమం కోసం?
ఈ రోజు విజనరీని, టెక్నాలజీకి పితామహుని అని చెప్పుకుంటూ ఆ రోజు మేము ఉన్నత విద్య చదవడానికి ఏమాత్రం సహకరించకపోయినప్పటికీ రాజశేఖర రెడ్డి గారు మాకు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఉన్నత విద్యను ఉచితంగా అందించి ఈ రోజు ఇక్కడ మేము సెటిల్ అయ్యి ఇన్ని విధాలుగా మేము బాగుపడుతున్నామంటే కారణమైనటువంటి రాజశేఖర రెడ్డి గారు, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పేదల పక్కన ఈరోజు నిలబడి వాళ్ళ ఆరోగ్యం కోసం అన్ని విధాలుగా దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు పేదవారికి అండగా నిలబడే కార్యక్రమాన్ని నాశనం చేసే విధంగా చంద్రబాబు గారు ఏదైతే ముందుకు వెళ్తా ఉన్నారో దాన్ని ఈ రోజు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి ఇక్కడ సెటిల్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు.
ప్రైవేట్ ఈ కాలేజ్ పీపీపీ మోడల్ ఏదైతే ఉందో ప్రైవేటీకరణ చేయడానికి గల కారణాలు ఏంటి, వారేం చెప్తున్నారు? అండ్ దానికి బడ్జెట్ లేవు అనే కొన్ని అంశాలు అయితే చెప్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
ఇప్పుడు పీపీపీ పద్ధతి అని చెప్పేసి పిచ్చిపుల్ల పద్ధతి తీసుకొస్తా ఉన్నారు. ఈ పీపీపీ పద్ధతిలో ఏమైనా కూడా క్లియర్ గా చెప్పగలుగుతా ఉన్నారు? ఆ పేదవాడికి ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్పే దమ్ముందా? ఈ పీపీపీ విధానంలో ఆ క్లాస్ చేర్చే దమ్ము చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈ ప్రైవేట్ మాఫియాని ఏదైతే నడుపుతా ఉన్నారో, మెడికల్ మాఫియా నడుపుతున్న చంద్రబాబు గారికి ఇదే చెప్తా ఉన్నాను. ఎవరైతే ప్రజల ఆరోగ్యం ఆల్రెడీ విద్యను నాశనం చేసే కుట్ర చేశారు, ఈరోజు వైద్యం ఆరోగ్యం జోలికి మాత్రం రావద్దండి. ఈ ఆగ్రహ జ్వాలలో ఖచ్చితంగా మీరు తగలబడిపోవడం మాత్రం ఖాయం.
ఆంధ్రప్రదేశ్ లో చాలా మారుమూల ప్రాంతాల నుంచి అని ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ అయిన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటి తరపున చాలా గ్రామీణ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి సోషల్ మీడియాలో మాకు ఈ పీపీపీ మోడల్ వద్దు, మాకు ఈ కాలేజెస్ ని కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్పేసి వారు మాట్లాడడం జరుగుతుంది. సో మీరు సోషల్ మీడియా వేదికగా ఏం చెప్పదలుచుకున్నారు దీని గురించి?
ఈ రోజు ఈ ఉద్యమాన్ని మీరు ఏ విధంగా అయితే మీకున్నటువంటి చెంచా మీడియాల ద్వారా అణిచివేసి ఏం లేదని చెప్తా ఉన్నారు, ఒక్కసారి గ్రౌండ్ రియాలిటీకి రండి. ప్రతి పల్లెకి వెళ్ళి చూడండి, అవ్వాతాతలందరూ కూడా అయ్యో రామచంద్ర ఎంత ఘోరం జరిగిపోతుందని చాలా బాధపడతా ఉన్నారు. ఈ విషయం గిన మీరు గిన తెలుసుకొని ఈ నిర్ణయం విరమించుకోకపోతే మాత్రము ఈ ఉద్యమం చాలా తీవ్రతం జరుగుతూ ఉంటది. ఇలాంటి పీపీపీ అని చెప్పి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. పీపీపీ విధానము ప్రకటించేవారు అమరావతిని పెట్టండి. లక్షల కోట్లు కుంభకోణం జరుగుతా ఉంది అక్కడ. లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు రాష్ట్రము అప్పుల పాలైంటే ఆ విధానంలో పెట్టండి పీపీపీ విధానాన్ని. రాజధాని కట్టడండి, అందరినీ భాగస్వామ్యం చేయండి. పేదల ఆరోగ్యం మీద, పేదల విద్య మీద, పేదల వైద్యం మీద మీరు ఈ ప్రయోగాలు చేయడం ఏంటి? పేదలు ఎవరికో ఈరోజు ఎవరికో కట్టబెట్టే చర్య మాత్రం మంచి పద్ధతి కాదు ఇది. ఈ రకమైనటువంటి మాఫియాని ఎంటర్టైన్ చేస్తూ మీరు ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టేటువంటి కార్యక్రమం విరమించుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you so much.